నాతో అప్పుడప్పుడు మన పిల్లలు మాట్లాడుతూ ఉంటారు, అన్నా ఎలాగైనా నేను ఈసారి బిజినెస్ మీద Focus పెట్టాను, ఎలాగైనా ఈసారి నేను బాగా డబ్బు సంపాదించాలనేటువంటి దాని మీద Focus పెట్టాను. Focus పెట్టాలి. ఎంతసేపు అమ్మ నాన్నగారు పాకెట్ మనీ కాదు, ఎంతసేపు ఈజీ మనీ కాదు, నీవు లైఫ్ మీద Focus పెట్టాలి. నీ యొక్క జీవితంలో నీవు Focus పెట్టావనంటే ఖచ్చితంగా నీవు వృద్ధి బాటలోకి వెళ్ళాలి. మొదట ఆశీర్వదించిన దానికంటే దేవుడు అత్యధికముగా ఆశీర్వదించాడు యోబు గారిని. నువ్వు ప్రార్థన చేయాలి, అయ్యా యోబు గారిని ఆశీర్వదించినట్లుగా నన్ను కూడా ఆశీర్వదించు. యోబు గారికి డబల్ ఆశీర్వాదం ఇచ్చావు కదా, అలాగే నన్ను కూడా డబల్ ఆశీర్వాదం ఇవ్వి. చాలా మంది ఏం చేస్తారంటే డబల్ ఆశీర్వాదం ఇచ్చిన తర్వాత దేవుని మర్చిపోతారు. డబల్ ఆశీర్వాదం ఇచ్చిన తర్వాత దేవునికి ఇవ్వడం మర్చిపోతారు. అందు దేవుని యొక్క వాక్యంలో ఏముందో తెలుసా? వర్ధిల్లిన కొలది నువ్వేం చేయాలి? దేవునికి ఇవ్వాలి. కీర్తనల మొదటి అధ్యాయము మూడో వచనంలో మనం చూస్తే, నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును, అతడు చేయునదంతయు సఫలమగును. ఇదిగో నువ్వు ఎప్పుడైతే ఆయన యొక్క దైవ గ్రంథమును ధ్యానిస్తా ఉంటావో, ప్రార్థన చేస్తా ఉంటావో, ఆయన యొక్క వాక్యాన్ని శ్రద్ధగా వింటావో, నీవు చేసే ప్రతిదీ కూడా ఏమవుతుందట? సఫలమవుతుంది. My dear friends, my dear brothers and sisters, my dear church, నీవు వర్ధిల్లాలి అని అంటే ఆయన వాక్యం చదువు. దినదినం ఆయన యొక్క వాక్యం చదువు, మర్చిపోకు. దినదినము ఆయన యొక్క వాక్యాన్ని శ్రద్ధగా విని ఆలకించు, నడుచుకో. ఆయన ఆజ్ఞలను బట్టి దేవుడు నిన్ను ఎంత గొప్ప స్థాయిలో తీసుకెళ్ళిపోతాడో ఒకసారి ఆలోచించే.